హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మిస్సెస్ వెంకీని. ఈరోజు స్పెషల్ ఏంటంటే కాకరకాయ కారం. కాకరకాయ కారం ఎలా చేయాలో చూద్దాం రండి. ఈ కాకరకాయ కారం ఆరోగ్యానికి భలే మంచిది అంటండి. షుగర్ ఉన్న వాళ్ళు పచ్చి కాకరకాయలే తింటూ ఉంటారు. ఇలాగైనా కోసుకోవచ్చండి, లేదంటే ఇలాగా కోసుకోవచ్చు. కోసినాక బౌల్ గిన్నెలో పెట్టుకొని తగినంత ఉప్పు, అంటే చేదు ఇరిగిపోతుందని వేసుకోవటానికి ఇలా వేసుకొని కలుపుకోవాలండి. కలుపుకున్నాక ఇలా గట్టిగా పెట్టుకొని మూత పెట్టేసి ఒక గంట 2 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఈ నీరంతా, చేదు నీరంతా బయటకు వచ్చేసిద్ది. ఇదిగోండి, నీరు ఇలా వస్తుంది. ఆ నీరంతా పిండేసుకొని వేసుకోవాలి. మనకి ముక్కలకి తగినంత నూనె పోసుకోవాలి సరిపడా. ఆయిల్ వేడెక్కింది ఫ్రెండ్స్. ఇగో కాకరకాయ చేదు నీళ్లు చూడు ఎలా వచ్చినాయో. ఇవి ఆరోగ్యానికి చాలా మంచిదంట, అంటే షుగర్ కంట్రోల్ అవుతుందంట. ఈ చేదు నీళ్లు, ఈ పిండుకున్న నీళ్ళు ఇవి. ఓకే ఫ్రెండ్స్, బాయిల్ అయినవి ఇలా ఈ రంగులో వచ్చేటట్టు వేయించుకోవాలి. అంత మంచిది కూరలు. మినపగుళ్ళు, పట్టుపప్పు తాలింపులో వేసుకుంటే వేగిపోతాయి ఫ్రెండ్స్. ఇది కారం పొడి ఫ్రెండ్స్. ఇందులో ధనియాలు, మెంతులు, జీలకర్ర, చిన్నుల్లిపాయలు, ఎండుమిరపకాయలు మొత్తం వేయించుకొని మిక్సీ పట్టుకొని పౌడర్ చేసుకోవాలి. ఇది నేను ముందే ఆల్రెడీ చేసి పెట్టాను ఫ్రెండ్స్. పల్లీలు టేస్ట్ కోసం పల్లీలు వేసుకుంటే బాగుంటుంది. తగినంత ఉప్పు చూసుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్. ధనియాల పొడి ఫ్రెండ్స్, స్మెల్ కోసం. చివరిగా కారం వేసేసుకొని కలుపుకోవాలి. ఓకే, అయిపోయింది. ఓకే, కాకరకాయల కారం రెడీ. కాకరకాయల కారం రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తా.
ఓకే ఫ్రెండ్స్, వేడి వేడి అన్నంలో కాకరకాయ కారం వేసుకొని తింటే సూపర్.